నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఖాట్మండు వీధుల్లో yogi adityanath పోస్టర్లతో ర్యాలీ నడిచింది. నేపాల్లో రాచరికానికి మద్దతుగా ర్యాలీ చేశారు. ఉత్తరప్రదేశ్ సరిహద్దులో ఉన్న నేపాల్ రాజధాని ఖాట్మండు వీధుల్లో వేలాది మంది యూపీ ముఖ్యమంత్రి yogi adityanath పోస్టర్లతో ర్యాలీలో పాల్గొన్నారు. రాచరిక పాలన, హిందూ దేశాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ ఆర్పీపీ నిర్వహించిన ర్యాలీలో మాజీ రాజు జ్ఞానేంద్ర షాతో పాటు yogi adityanath పోస్టర్లు కూడా ప్రదర్శించారు. అయితే నేపాల్ రాజకీయాలకు యూపీ సీఎంకి ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారా? నేపాల్ని మళ్లీ హిందూ దేశంగా మార్చాలని జ్ఞానేంద్ర షా చాలా కాలంగా ప్రయత్నిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఆయన వివిధ ప్రాంతాల్లో ప్రచారం చేస్తూ వస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో భారత్ని సందర్శించిన సమయంలో యూపీ సీఎంతో భేటీ అయి ప్రత్యక్షంగా ముచ్చటించారు. నేపాల్ మాజీ రాజు జ్ఞానేంద్ర షాతో యోగికి మంచి సంబంధాలున్నాయి. దీని తర్వాత రాచరిక పాలనకు యోగి తన పూర్తి మద్దతు ప్రకటించారు. నేపాల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు రోడ్లపైకి వచ్చి హిందూ రాచరికానికి అనుకూలంగా ర్యాలీలు నిర్వహించారు. 2006లో చైనా అనుకూల మావోయిస్టు ఉద్యమం రాజు జ్ఞానేంద్ర పాలనకు ముగింపు పలికింది. అప్పటి నుంచి నేపాల్లో వామపక్షాలు పాలిస్తూ వస్తున్నాయి. పుష్పకమాల్ దహల్ ప్రచండ తర్వాత కేపీ శర్మ ఓలీ అధ్యక్షతన బాధ్యతలను స్వీకరించారు. అయితే తాజాగా రాచరికం తిరిగి రావాలని కోరుకునే వారి సంఖ్య అధికమవుతుంది. ఇటీవల మాజీ రాజు జ్ఞానేంద్ర షా ఫొకారా నుండి కాఠ్మాండ్ త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయటకు రాగానే షా మద్దతుదారులు అక్కడ భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ ర్యాలీలోనే కొంతమంది యువకులు రాజా జ్ఞానేంద్ర షాతో పాటు yogi adityanath జాతీయ జెండా పోస్టర్లను చేతపట్టి మోటార్ సైకిళ్లపై ర్యాలీగా వెళ్లారు. ఇదిలా ఉంటే యూపీ సీఎం యోగి ఫోటో ర్యాలీలో ప్రదర్శించడాన్ని ప్రధానమంత్రి కేపీ ఓలీ తప్పుపట్టారు. ఇతర దేశాల నేతల చిత్రపటాలను ప్రదర్శించడంపై విమర్శలు రావడంతో రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ ప్రతినిధి వివరణ ఇచ్చారు. తమ ఉద్యమానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ప్రధాని కేపీ ఓలీ వర్గం ఈ ర్యాలీలో yogi adityanath ఫోటోలను ప్రదర్శించిందని ఆయన ఆరోపించారు. ప్రధాని ఓలీ ముఖ్య సలహాదారు సూచనల మేరకు యోగి చిత్రాన్ని ప్రదర్శించారని ఆ ప్రతినిధి తెలిపారు. అయితే ఈ ఆరోపణలను ప్రధాని ఓలీ ముఖ్య సలహాదారు బిష్ణు రిమాల్ ఖండించారు. ఏదేమైనా కానీ పరాయి దేశంలో హిందూ రాజ్యం రావడానికి yogi adityanath పోస్టర్లు అక్కడున్న ప్రభుత్వాన్ని ఉనికిచ్చేస్తున్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదా. హిందూ దేశంగా నేపాల్ త్వరలో మారబోతోంది, ఆ ఆలోచనలు మొదలయ్యాయని చెప్పడానికి yogi adityanath ఫోటో ఒక్కటి చాలబ్బా. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ R Voice బలాన్ని బలగాన్ని పెంచుతుంది.
ఎంతమంది జాతీయవాదులు ఉంటారు, ఎంతమంది సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు. మీరంతా తలుచుకుంటే R Voice కుటుంబాన్ని పెద్దది చేయడం చాలా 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 ఈజీ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫోన్లో ఉన్న గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడానికి కావాల్సిన స్టాఫ్ విషయంలో కానీ, మనకు ఆఫీస్ లేదు ఆఫీస్ విషయంలో కానీ, కొంత ఎక్విప్మెంట్ విషయంలో కానీ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు సహాయం చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని కాపాడుకోవాలనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఇక కొంతమంది అడుక్కుంటున్నావా అని కాల్ చేసి మాట్లాడుతున్నారండి. ఎస్, అడుక్కుంటున్నాను, కష్టపడి అడుక్కుంటున్నాను. ఖాళీగా నేను అవి చేస్తాను ఇవి చేస్తాను అని మభ్య పెట్టట్లేదు. నా కష్టాన్ని చూడండి, ఒక సంస్థను నిలబెట్టడానికి సహాయం చేయండి అంటున్నాను. నచ్చని వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు బలవంతంగా తీసుకొచ్చి R Voice మీ చేతికిచ్చి చూపించట్లేదు. ఎవరైతే దేశహితాన్ని, జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ చూడండి, వాళ్ళు మాత్రమే ఈ ఛానల్కి సహాయంగా నిలబడతారని ఆశిస్తున్నా. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు చేసే వ్యాపారం ఏదైనా కావచ్చు, అది ఆర్ వాయిస్కి ఒక యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా మా R Voice సపోర్ట్గా నిలుస్తుంది. అండ్ అలాగే చెప్తున్నాను, మీరు చేసే వ్యాపార ప్రకటనల ద్వారా మీరు చేసే హెల్ప్ ఏదైతే ఉంటుందో మాకు ఛానల్కి ఆర్థికంగా నిలదొక్కుని కొంతమంది వెధవలు అడుక్కుంటున్నారు అని కామెంట్ చేస్తున్నారు చూసావా, అలాంటి వాళ్ళతో మాటలు పడకుండా మాకు మేముగా బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఛానల్ని నడపగలుగుతున్నామనే ఆత్మతృప్తిలోకి వెళ్ళడానికి కారణమవుతుంది. కాబట్టి ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండుంటారు. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.